దేవునికి స్తోత్రం మరలు ఇయ్య ప్రయిస్తి లాట్ ప్రిలాట్ లోకంలో అనేక మంది అనేకమైన వృత్తుల్లోనూ అధికారముల్లోనూ అనేకమైనటువంటి మరి అనేక పదవుల్లోనూ జీవిస్తూ ఉన్నారు కొందరు రాజ్యాలు వేని వాళ్ళు ఉన్నారు కొందరు మంత్రులు గాను కొందరు న్యాయాధిపతులు గాను కొందరు ఉన్నారు ఈ పదవులన్నీ కూడా దేవుడిచ్చినవే దేవుడు అనేక మంది అనుకుంటూ ఉంటారు గొప్ప పదవి వచ్చింది అంటే గొప్ప అధికారం వచ్చింది అంటే నా తెలివితేటల వల్ల నా జ్ఞానం వల్ల వచ్చింది అనుకుంటారు కానీ అది నిజం కాదు పిలర దేవుని వల్లే రాజ్యాల్ని దేవుడు రాజ్యాల్ని ఎక్కించగలడు రాజ్యాల్ని దించగలడు రాజ్యం నుంచి దించగలడు ప్రపంచాన్ని ఏలుతున్నది దేవుడే కదండి పరిశుద్ధాత్మ ప్రపంచమంతా ఆవరించి ఉంది పిడారా అట్లాగే పెద్ద పదవుల్లో ఉన్నవాళ్ళు కానీ ఎవరన్నా కానీ ఏ విధంగా మనం జీవించాలంటే పీడారా మన జీవితము దేవునికి కనికరముగా ఉండాలి మన మాటలు కానీ మన ఆలోచనలు కానీ మన క్రియలు కానీ ఏమైనా సరే దేవునికి కనికరం వేసేలాగా ఉండాలి కనికరం అంటే తెలుసా కనికరం అండి కనికరం దయ అని కూడా ఒక అర్థం చెప్పుకోవచ్చు కనికరం వేసేలాగా మన జీవితం ఉండాలి అప్పుడే దేవునికి సంతోషం వేసి మనలను గొప్ప స్థితిలో ఉంచడానికి అవకాశం ఉంటుంది పిల్లల మరి నెబ్బద్ధ గురించి తెలుసు అందరికీ వినే ఉంటారు అతడు అన్యుడు దేవుడు రాజుగా నియమించాడు మంచి బలమైన రాజు దేవుణ్ణి నియమించాయని గుర్తించుకోకుండా దేవుడే సర్వాధికారి అని అనుకోకుండా అతను గర్వించాడు ఈ హోదా ఈ ఐశ్వర్యము ఈ రాజరికము అంతా కూడా నేనే కదా అని లోపల గర్వించాడు పిల్లరా గర్వించే అప్పుడు దేవుడికి కోపం వస్తుంది అట్లాగే ఎవరైనా సరే మనకు గొప్ప స్థితి ఇచ్చారనుకోండి రాజరికమే కాదు ఏ ఉద్యోగాలే కాదు ఏ చదువులే కాదు ఏ హోదాలే కాదు ఏదో గొప్ప స్థితి మనకు దేవుడు ఇచ్చారనుకోండి అప్పుడు మనం గర్వించితే జరిగేది నిపు జరిగిందే జరుగుద్ది దేవునికి స్తోత్రం మల్లలు ఇయ్యా ప్రైజ్ దిలా ఎప్పుడైతే గర్వించాడో మనుషులకు దూరంగా వెళ్ళిపోయాడు పశువుల వలే గడ్డి తల వెంట్రెక్కలో మంచుకు తడిసి పక్షిరాజు రెక్కల వలె అయిపోయింది వారి ఇంటికలు మరి పిడారా అట్లాగే శాపగ్రస్తం అయిపోయాడు అట్లాగే అటువంటి శాపం రాకుండా ఉండాలి అంటే మనకి గర్వం అనేది తగ్గించుకోవాలి దేన్ని చూసి గర్విస్తాం మనం ఎంతటి వాళ్ళమైనా ఎటువంటి వారమైనా ఎంత గొప్పవారి ఎంత ధనం వాళ్ళమైనా ఎంత పలుకుబరి కలవాళ్ళమైనా గర్వం దేనికి ఇవన్నీ వచ్చేది దేవుని వల్లే మన సొంతంగా తెలుసుకో సొంతగా తెలుసుకున్నా రావయ్యి అంతే దేవునికి ఇష్టోత్తరం చేయండి అదే లు ప్రయోజలా మరి ఆ విధమైన నిపదినేజనికి శాపం వచ్చిన తర్వాత దేవుడు చూస్తాడు కృపామయుడు కదండి ఇతని మనసులో ఏమన్నా మార్పు జరుగుద్దా అని గర్వం ఏమన్నా తగ్గించుకుంటాడా అని తగ్గించుకొని నాకు అధికారం ఇచ్చింది అంతా కూడా రాజరికంగా చేసింది అంతా కూడా దేవుడే అని గుర్తిస్తాడా లేదా అని దేవుడు సమయం ఇస్తాడు ఆయన ఆయన శాపం రాగానే కూడా మనిషిని తుడిచిపెట్టాడు తెలుసుకోవటానికి సమయం ఇస్తాడు అప్పుడు కొంతకాలం అయిపోయిన తర్వాత నిపుది తెలుసుకున్నాడు అదృష్టవంతుడు అప్పుడు దేవుణ్ణి మహిమపరిస్తాడు అంతకుముందు వాడల్లా ఏం చేస్తాడంటే ఇక్కడ చూద్దాం ఒకసారి దాని ఏళ్ళు నాలుగు అధ్యాయము ముప్పై నాలుగో వచ్చిన ఆ కాలము గడిచిన పిమట నిపుగద్యేజరండి నేను మనలా మానవ బుద్ధి గలవాడనై నా కండ్లు ఆకాశము తట్టు ఎత్తి చిరంజీవియు సర్వోన్నతునకు దేవునికి స్తోత్రము చేసి గనపరిచి స్థితి చెందిని ఆయన ఆధిపత్యము చిరకాలముండను ఆయన రాజ్యము తరతరములు ఉన్నవి ఎల్ ప్రైజ్ ప్రైజ్లా అప్పుడు గుర్తించాడండి నిజను ఎప్పుడైతే శాప గర్వించి శాపగ్రస్తుని అయిపోయాడో శాపగ్రస్తం ఎట్లా ఉంటుందో రుచి చూసిన తర్వాత అప్పుడు దేవుని గురించి దేవుడి గుర్తుకు వచ్చింది పిల్లారా అట్లాగే అధికారంలో ఉన్నవాళ్ళైనా ధనం కలిగేవాళ్ళైనా ఎవరైనా సరే మీరు గర్వించి ఉన్నట్లయితే మీరు పశ్చాత్తాపడండి ఈ ధనం ఎక్కడి నుంచి వచ్చింది దేవుని దగ్గర నుంచే వచ్చింది ఈ అధికారం ఎక్కడి నుంచి వచ్చింది దేవుని దగ్గర దేవుడే నాకు ఇచ్చారు అని దేవుణ్ణి మహిమం పరచండి గనపరచండి స్థుతించండి కొనియాడి పిల్లారా అప్పుడు మీ శాపము విమోచ శాపములకు విమోచన కలుగుతుంది దేవునికి స్తోత్రమై ప్రయోజరా అట్లాగే నిపుణులు రాజుకు ఎప్పుడైతే తెలుసుకున్నాడో దేవుణ్ణి దేవుణ్ణి మేంపరిచాడో తన శాపం అంతా కూడా పోయి ఇదివరకు ఉన్న అధికారం కంటే రెండంతల అధికారము దేవుడు ఇస్తాడు పీడారా మళ్ళీ మంత్రులందరూ కూడా మరి నిపు దగ్గరికి చేరుకుంటారు ఆ విధంగా పీడారా గర్వించి మన జీవితాన్ని నాశనం చేసుకోవద్దు దేవునికి యొక్క స్తోత్ర ప్రైజ్ ప్రయోజనం తిన్నాడు అసలు గర్వం ఎందుకండి నాకు అర్థం కాదు దేన్ని చూసుకుని గర్వం దేని చూసుకుని గర్వం ఎవరిని చూసుకుని గర్వం నీ శక్తిని చూసుకున్నా నీ బలం చూసుకున్నా నీ జ్ఞానం చూసుకున్నా నీ తెలుగుతేటం చూసుకున్నా దేని గర్వం గర్వమే మనిషి జీవితాలను పాడు చేసేది గర్వం వల్ల ఎంతోమంది జీవితాలు శిథిలమైపోయినాయి గర్వం వల్ల ఎంతోమంది జీవితాలు ఎందుకు పనికి రాకుండా పోయినాయి మరి ఇప్పుడు నిపుది నగర్ గురించి మనం విన్నాం కదా గర్వం వల్ల ఏమైనా తన రూపమే మారిపోయింది జంతువులాగా తయారైపోయాడు చివరికి పశ్చాత్తాపడి అధికారిని దేవుని అధికారాన్ని ఒప్పుకున్నాడు స్థుతించాడు దేవుడు కృపామాయుడు కనుక మరలా తన అధికారం కంటే రెండు వందల అధికారం దగ్గరికి ఇచ్చాడు దేవునికి స్తోత్రం అల్లెయ్య ప్రతిలా కాబట్టి పిల్లరా ఒకవేళ గర్వాలే ఏమైనా ఉన్నాయేమో మీకు లేవని నాకు తెలుసు అనుకుంటా మరి ఉన్నాయేమో నాకు తెలీదు దేవునికి తీసి పక్కన పెట్టండి పెట్టారా దేవునికి స్తోత్రం చేయండి అలెలు